నమస్తే, శివోహంకి స్వాగతం. శివోహంలో ఇప్పుడు మహాశ్మశానంలో ఉన్నాం. ఈ మహాపుణ్యక్షేత్రంలో మహాశ్మశానాన్ని మనం చూడొచ్చు. నా వెనక పక్కే మణికర్ణికా ఘాట్. ఈ మణికర్ణికా ఘాట్ ఈ ఆస్థానంలోనే నేను ఇక్కడ కూర్చొని ఉన్నాను. మణికర్ణికా ఘాట్ అంటే ఇక్కడ ఈ మహాశ్మశానంలో నిత్యము శివుడు కొలువు ఉంటాడనే ఒక ఇది ఉంటుంది. ఇక్కడ అన్ని విధాల సాధనలకి ఉపయోగపడే ఒక మహాపవిత్రమైన కార్యములు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు చితాభస్మం మన పైన పడుతూనే ఉంటుంది. ఈ ప్రదేశంలో ఇరవై నాలుగు గంటలు చితాభస్మం పడుతూనే ఉంటుంది. ఇదంతా కూడా చితాభస్మం పూర్తిగా పైన పడే ఇదనమాట. ఇక్కడ ఇలా చితాభస్మాన్ని పైన పూసుకోవటం అనేది ఎలా అయితే ఉంటుందో ఇక్కడ అంతా కూడా చితాభస్మాన్ని మన పైన అంతా పైన పడతానే ఉంటుంది. మీరు కొంచెం ఇక్కడ చూస్తే చూడొచ్చు, ఒక ఐదు నిమిషాలలో చెయ్యి అంతా కూడా పొడిబారిపోయి ఒళ్ళంతా కూడా చితాభస్మం పూర్తిగా ఉంటుంది. ఇంత ప పరమ పవిత్రమైన ప్రదేశం నుంచి చితాభస్మాన్ని సేకరించి అదేలాగా ఆ కాశీ విశ్వేశ్వరుడి దగ్గర అభిషేకించిన పాలను కలిపి మీకు ప్రసాదంగా అక్కడికి పంపించడం జరుగుతుంది. మీరు ఈ ప్రసాదంతో ఎటువంటి దుష్టశక్తినైనా సరే మీ ఇంటి నుంచి బయటికి పంపించే ఒక మహాశక్తిని మేము ఇంటి మీ ఇంటి దాకా పంపించే అవకాశాన్ని మేము కల్పిస్తున్నాం. అందుకని ఇప్పటిదాకా కానీ మన ఛానల్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మీ తరపున నేను కాశీ వచ్చి మీ కోరికలు ఇక్కడ తీరాలి అని చెప్పేసి నేను మీకు మీకున్న సమస్యల్ని తీర్చాలని చెప్పేసి ప్రసాదాన్ని అందిస్తున్నాను. కాబట్టి గంట అంత పుణ్యం అవుతుంది మీకు గంట పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల. కాబట్టి యాక్టివేట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసేయండి. అదేలాగా మీ స్నేహితులకి, మీకు మీ బంధువులకి చెప్పి ఈ ప్రసాదాన్ని పొందేలాగా వాళ్ళకి కూడా అదృష్టాన్ని కల్పించాలని కోరుకుంటూ, మీరు అదృష్టవంతులు కాబట్టి ఈ వీడియోని ఇప్పుడు దాకా చూసిన వాళ్ళు మీరు కూడా అదృష్టవంతులే. ఇప్పుడు నా నెంబర్ని స్క్రీన్ పైన చేస్తున్నాం. వాట్సాప్లో మీ నెంబర్ తోటి మీ అడ్రస్ను పంపించండి. ఇక్కడ నుంచి మహాప్రసాదాన్ని మీకు పంపించడం జరుగుతుంది. అదేలాగా ఇక్కడే కొంతమంది స్థానికంగా ఉన్న కొంతమంది అయ్యగారులు ఉన్నారు, అంటే బ్రాహ్మణులు ఉన్నారు. ఈ బ్రాహ్మణులు వచ్చేసరికి పిండ ప్రదానం, పిండ దానాన్ని ఇక్కడ ఇస్తుంటా ఉంటారనమాట ఈ మణికర్ణిక ఘాట్లో. ఆ అవకాశాన్ని కూడా కల్పిస్తున్నాం. ఆన్లైన్ ద్వారా వాళ్ళ ఫోన్ నెంబర్ తోటి వాళ్ళు ఏ రోజైతే మీరు చేయాలి అనుకుంటున్నారో ఆ రోజు మీ వాళ్ళ పేరుతోటి కాశీ క్షేత్రంలో, ఈ మణికర్ణిక క్షేత్రంలో మీకోసం చేస్తారు ఆన్లైన్ ద్వారా. వాళ్ళకి సంబంధించిన వీడియోలని కూడా నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. వాళ్ళ నెంబర్లు కూడా ఇక్కడ ఉండే వాళ్ళ నెంబర్లు కూడా చూపిస్తాను. అదేలాగా వాళ్ళ జీవితాలను ఇక్కడ చూపించడానికి నేను ట్రై చేస్తున్నాను. దీనికి సంబంధించిన షార్ట్స్ చేస్తున్నాడు కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేలాగా లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.